Hello friends, welcome back to Popula Pette channel. ఇవాల్టి special summer special recipe sabudana fruit custard ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. ఈ సాబుదానా ఫ్రూట్ కస్టర్డ్ చాలా టేస్టీగా ఉంటుంది, చేయటం కూడా చాలా ఈజీ. ఈ సాబుదానా ఫ్రూట్ కస్టర్డ్ తయారు చేయటానికి ముందుగా సగ్గుబియ్యాన్ని తీసుకోవాలి. ఇక్కడ ముప్పావు కప్పు సగ్గుబియ్యాన్ని తీసుకుంటున్నాను. సగ్గుబియ్యాన్ని గిన్నెలోకి వేసుకొని నీళ్లు వేసి రెండు మూడు సార్లు శుభ్రంగా కడగాలి. ఇలా కడగటం వలన సగ్గుబియ్యం పైన ఉండే పిండి పదార్థం పోతుంది. ఇలా కడిగిన తర్వాత ఒక కప్పు నీళ్ళను వేసుకుని సగ్గుబియ్యాన్ని గంట సేపు నానబెట్టుకోవాలి. సగ్గుబియ్యాన్ని నానబెట్టడం వలన త్వరగా కుక్ అవుతాయి. గంట తర్వాత సగ్గుబియ్యం ఇలా బాగా నానిపోయి ఉంటాయి. ఇప్పుడు స్టవ్ పైన గిన్నె పెట్టుకుని మనం ముప్పావు కప్పు సగ్గుబియ్యాన్ని తీసుకున్నాం కదా, మూడు కప్పుల నీళ్ళను వేసుకొని ఈ నీళ్ళను మరిగించుకోవాలి. అడుగు మందంగా ఉన్న గిన్నెను తీసుకోవాలి. వాటర్ ఇలా బాయిల్ అవుతూ ఉన్నప్పుడు నానబెట్టి ఉంచుకున్న సగ్గుబియ్యాన్ని వేసుకుని స్టవ్ను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. సగ్గుబియ్యాన్ని ఇలా కలపకపోయినా లేదా స్టవ్ను హై ఫ్లేమ్లో పెట్టుకున్నా కూడా సగ్గుబియ్యం అడుగంటే ఛాన్స్ ఉంటుంది. ఇలా కలుపుకుంటూ సగ్గుబియ్యాన్ని ఎయిటీ పర్సెంట్ కుక్ చేసుకోవాలి. సగ్గుబియ్యం ఇలా ట్రాన్స్పరెంట్గా అయిన తర్వాత ఇందులోకి అర లీటర్ చిక్కటి పాలను వేసుకోవాలి. ఫుల్ ఫ్యాట్ మిల్క్ అయితే కస్టర్డ్ టేస్ట్ బాగుంటుంది. ఇలా కలుపుకుంటూ స్టవ్ను మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని మరొక టూ మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. సగ్గుబియ్యం ఉడికే లోపల ఒక బౌల్లోకి టూ టీ స్పూన్స్ కస్టర్డ్ పౌడర్ని తీసుకోవాలి. ఇక్కడ వెనిల్లా ఫ్లేవర్ కస్టర్డ్ పౌడర్ని తీసుకున్నాను. కస్టర్డ్ పౌడర్లోకి కాచి చల్లార్చిన పాలను వేసుకొని ఉండలు లేకుండా కలుపుకొని పెట్టుకోవాలి. ఈలోగా సగ్గుబియ్యం కూడా బాగా ఉడికిపోయి ఉంటాయి. సగ్గుబియ్యం బాగా ఉడికి ఇలా ట్రాన్స్పరెంట్గా అవ్వాలి. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడా షుగర్ని వేసుకోవాలి. షుగర్ మీరు తినే తీపిని బట్టి అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇలా చక్కెర వేసుకున్న తర్వాత పూర్తిగా కరిగిపోయేంత వరకు మరొక నిమిషం పాటు ఉడికించుకోవాలి. షుగర్ పూర్తిగా కరిగిపోయాక ఇందులోకి ముందుగా కలిపి ఉంచుకున్న కస్టర్డ్ మిల్క్ని వేసుకుంటూ కలుపుకోవాలి. కస్టర్డ్ మిల్క్ వేయగానే చిక్కగా అవుతుంది. స్టవ్ను సిమ్లో ఉంచుకొని మరొక రెండు నిమిషాల పాటు ఉడికించుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న కస్టర్డ్ని కలుపుకుంటూ చల్లార్చుకోవాలి. ఇలా కలపకపోతే పైన ఒక లేయర్ లాగా ఫామ్ అవుతుంది. ఈ సాబుదానా ఫ్రూట్ కస్టర్డ్ కోసం నేను లావుగా ఉన్న సగ్గుబియ్యాన్ని తీసుకున్నాను. మీరు కావాలంటే సన్న సగ్గుబియ్యాన్ని వాడుకోవచ్చు, అలాగే నైలాన్ సగ్గుబియ్యాన్ని కూడా తీసుకోవచ్చు. ఈ కస్టర్డ్ పూర్తిగా చల్లారిన తర్వాత మూత పెట్టి గిన్నెను ఫ్రిడ్జ్లో త్రీ అవర్స్ పాటు పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లోకి వన్ టీ స్పూన్ సబ్జా గింజలను తీసుకొని నీళ్లను వేసుకొని నానబెట్టుకోవాలి. ఈ సాబుదానా ఫ్రూట్ కస్టర్డ్లోకి సబ్జా గింజలను వేసుకోవటం వలన టేస్ట్ మరింత బాగుంటుంది, అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. సబ్జా గింజలు చాలా త్వరగా నానిపోతాయి. ఇప్పుడు ముందుగా ప్రిపేర్ చేసుకున్న కస్టర్డ్ని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం కదా, త్రీ అవర్స్ తర్వాత ఇలా క్రీమీగా తయారవుతుంది. ఇప్పుడు ఈ కస్టర్డ్ని వేరొక బౌల్లోకి వేసుకొని ఇందులోకి ఫ్రూట్స్ని వేసుకోవాలి. ఇక్కడ నేను ద్రాక్ష, దానిమ్మ గింజలు, యాపిల్ ఇంకా అరటిపండు ముక్కలను వేస్తున్నాను. మీకు నచ్చిన ఫ్రూట్స్ని వేసుకోవచ్చు.
ఇలా పళ్ళ ముక్కలను వేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా సాబుదానాతోనే కాకుండా సేమియాతో కూడా ఫ్రూట్ కస్టర్డ్ చేసుకోవచ్చు, చాలా రుచిగా ఉంటుంది. సేమియా ఫ్రూట్ కస్టర్డ్ వీడియో ఆల్రెడీ మన ఛానల్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి. లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంది. ఇలా ఫ్రూట్స్ని వేసుకున్నాక ముందుగా నానబెట్టి ఉంచుకున్న సబ్జా గింజలను కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇలా ఫ్రూట్స్ని వేసుకున్నాక మరొక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకుని చల్లగా సర్వ్ చేయాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే చల్లచల్లని సాబుదానా ఫ్రూట్ కస్టర్డ్ రెడీ అయిపోయింది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Please subscribe Popula Pette channel.